హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Aaryan farms. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏంటంటే మనకు ఏదైతే మిరప విత్తనాలు చాలామంది వేస్తూ ఉన్నారు. సో కొందరు వేసిండ్లు కూడా, చాలామంది వేసి 10 రోజులు కూడా అయిందనమాట. జూన్ 20 నుంచి అయితే చాలామంది రైతులు వేసిండ్రు. ఇప్పుడు జూలైలో కూడా వేస్తూ ఉన్నారు. సో చెప్పే విషయం ఏంటంటే మిరప ఏదైతే వేసిన వాళ్ళు మొలకలు కూడా వచ్చేసినాయి. మొలకలు వచ్చిన తర్వాత ఈ verukuludu సమస్య అనేది చాలా ఎక్కువ ప్రభావం అయితే ఉంటుందన్నమాట. సో దానికి ఏం మందు కొట్టుకోవాలి, ఎంత డోసులో కొట్టుకోవాలి అనే పూర్తి సమాచారం మనం ఈ వీడియో అయితే ఉంటుంది. ఈ వీడియో మీరైతే చివరి వరకు చూడండి. ఖచ్చితంగా నచ్చితే ఒక లైక్ అయితే చేయండి అనమాట. ఫస్ట్ అయితే మనకు నార్లు అండ్ ఏదైతే మనము మిరప విత్తనాలు పోసుకున్న తర్వాత మనము ఒక 6 to 7 days అయితే దానిపైన పట్ట కప్పాల్సి ఉంటుంది అనమాట. బట్ట లేదంటే చీర కానీ లేదంటే జోర బొంతులు గిన కప్పాల్సి ఉంటుంది. అట్లా కప్పితే మనకు వర్షం పడ్డా కూడా విత్తనాలు బయటకు పడవు. ఆ తర్వాత జర్మినేషన్ అనేది బాగా వస్తుంది. మీరు మిరప విత్తనాలు వేసిన 7వ రోజుకి అవి రిమూవ్ చేసేస్తే మనకు మంచిగా జర్మినేషన్ అయితే వచ్చి ఉంటుంది అనమాట. సో మంచిగా తడి ఉన్నప్పుడు మీరైతే ఒకవేళ verukuludu మీరు గమనించినట్లయితే ఖచ్చితంగా మొలకెత్తిన ఒక 4-5 రోజుల లోపు మీరు గమనిస్తే ఖచ్చితంగా verukuludu అనేది చాలా ఎక్కువగా వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా దానికి మీరైతే రెడామిల్ గోల్డ్ అనేది మనకైతే మార్కెట్లో ఒక ఫంగిసైడ్ అయితే దొరుకుతుంది అనమాట. సో ఈ ఫంగిసైడ్ వచ్చేసి మనము లీటర్ నీటికి 2 గ్రాముల చొప్పునేసి మీరైతే మంచిగా తడిసేటట్టు అయితే, అంటే మొత్తం నారు తడిసేటట్టు స్ప్రే చేసుకోవాలన్నమాట. కాబట్టి మంచిగా తడిసేటట్టు చేసుకుంటే మనకు అది మనం డ్రించింగ్ చేసినట్టు అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా దాన్ని వేర్లలోకి వెళ్తుంది. కాబట్టి ఆ ఏదైతే verukuludu వస్తుందో దాన్ని నివారించవచ్చు అనమాట. సో ఇదైతే ఖచ్చితంగా ప్రతి రైతు అయితే చేయండి. సో రెడామిల్ గోల్డ్ మనకు 2 ఎకరా అంటే సారీ మనకు ఏదైతే లీటర్ నీటికి 2 గ్రాములు వేసి మీరైతే కొట్టుకోవచ్చు. సో రెడమిల్ గోల్డ్ అందుబాటులో లేకపోతే మీరైతే ఖచ్చితంగా verukuludu ఎక్కువగా గిన ఉంటే మనకు కాపర్ ఆక్సిక్లోరైడ్ అని బ్లూ కాపర్ రూపంలో వస్తుంది కదా, సో అది కూడా మీరు లీటర్ నీటికి 2 గ్రాములు వేసి కొట్టుకోవచ్చు. సో ఇలాంటి ఈ టెక్నికల్స్ అయితే కొట్టుకుంటే ఖచ్చితంగా మీకైతే ఈ verukuludu నుంచి ఖచ్చితంగా నివారించవచ్చు. కొన్ని ప్రాంతాల్లో వర్షాలు కూడా అధికంగా పడతా ఉన్నాయి కాబట్టి ఈ verukuludu సమస్య అనేది వస్తూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ రెడామిల్ గోల్డ్ అన్నా లేదంటే బ్లూ కాఫర్ అన్నా రెండిట్లో ఏది దొరికితే అదైతే తీసుకొని మీరైతే స్ప్రే చేసుకోండి మంచిగా మొదలు తడిచేటట్టు. కాబట్టి దాని నుంచి అయితే మనమైతే రిలీఫ్ అయితే అవ్వచ్చు అనమాట. సో నెక్స్ట్ వీడియోలో ఇంకొక మంచి కంటెంట్తో మిరప పైన కూడా వీడియోస్ వస్తూ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి. Thank you.